Hi friends, welcome back to our channel. నేను మీ మాధురి. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈసారి మా వినాయక చవితిని మా అత్తగారి ఊరిలో సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. సో ఇది వచ్చేసి మా చిన్ని వినాయకుడు, మేము మా ఊరిలో పెట్టుకున్నాము. సో ఇక్కడైతే పెద్ద వినాయకుడిని పెట్టారనమాట. సో అక్కడికి వెళ్ళడానికి మా చిన్నత్తయ్య అయితే లడ్డూ ప్రిపేర్ చేస్తున్నారు. సో ఇది వచ్చి నేను అన్ని చిన్న చిన్న క్లిప్స్ తీసానమాట. సో కంప్లీట్గా వీడియో తీసే అంత టైం లేదు. సో చిన్న చిన్న క్లిప్స్ తీసి కొంచెం ఎడిట్ చేసి వీడియో అయితే పెట్టాను. ఇది వచ్చేసి వినాయకుడి దగ్గరికి లడ్డూని చేశారనమాట. సో మనకు కన్సిస్టెన్సీ సరిపడా లడ్డూని బ్యాటర్ కలుపుకున్న తర్వాత ఇలా అయితే చేశారు. ఇలా మన లడ్డూ మొత్తం పాకం పెట్టుకున్నారనమాట. సో ఫస్ట్ లడ్డూకి సరిపడా మనకు బూందీ తీసుకునేసి హాఫ్ కేజీ తీసుకున్నారనమాట. ముప్పావు కేజీ షుగర్ తీసుకున్నారు. సో తను పాకం వచ్చిన తర్వాత ఇలా అయితే మొత్తం కలిపేశారు. ఇలా కలిపిన తర్వాత లడ్డూనైతే చేశారు. సో ఫస్ట్ లడ్డూ అయిపోయిన తర్వాత నెక్స్ట్ కర్రీకి వచ్చేసి నేను ఇంతకుముందు మీకు ఒక వీడియోలో కూడా చూపించాను కదా, బోడగాకరకాయ కర్రీ అని. అవి వచ్చేసి మొత్తం కర్రీను వంట అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మేమైతే వినాయకుడి దగ్గరికి పూజకి వెళ్ళామన్నమాట. సో చెట్టు వచ్చేసి ఇదన్నమాట. దీన్ని తీగ అంటారు, బోడగాకరకాయ తీగ. సో ఇట్లా నేను అన్ని బొడ అవి మనకు కనిపించవు అనమాట, వెతికి వెతికి కొయ్యాలి. ఆకు కాయ ఒకేలా కనిపిస్తుంది. ఫ్రెష్గా మనకు చేసుకున్న బోడకాకరకాయ కర్రీ అన్నీ రెడీ చేసుకొని పూజకైతే వెళ్ళాము. సో ఇంటి దగ్గర అయితే పూజ ఇలా చేసుకున్నాం అనమాట. పిల్లలతోటి చేయించేసాము. ఇలా ఇంట్లో ఫస్ట్ నార్మల్గా పూజ చేసుకున్న తర్వాత మేము అన్ని ప్రసాదాలు అవన్నీ చేసుకొని దేవుడి దగ్గర ఊరిలో పెట్టిన వినాయకుడి దగ్గరికి అయితే వెళ్ళాము అందరం. సో ఇది వచ్చేసి మన చిన్న మండపం ఏర్పాటు చేసుకొని నెక్స్ట్ ఇది వచ్చేసి పాలవిల్లి ఇలా చేసాము. పాలవిల్లికి మనకు కావాల్సినవన్నీ ఏర్పాటు చేసుకున్న తర్వాత పిల్లలతో పూజ అయితే చేసుకున్న తర్వాత వినాయకుడి దగ్గరికి అయితే ఇలా వెళ్ళామన్నమాట. సో ఇక్కడికి వచ్చేసి అయ్యగారు వచ్చేసి మాకైతే పూజ చేయించేశారు. మనం అందరితో కలిపి వినాయక చవితి చేసుకున్నామంటే మనకు చాలా ఆనందంగా హ్యాపీగా ఉంటుంది కదా. సో ఇది వచ్చేసి మా ఊరిలో పెట్టిన వినాయకుడి విగ్రహం అన్నమాట. సో లడ్డు మీకు మొత్తం చూపించడం నాకైతే కుదరలేదు కాబట్టి చిన్న చిన్న క్లిప్స్ అయితే మీకు చూపించాను. సో ఇది వచ్చేసి లడ్డు ఇంట్లో మేము తయారు చేసిన లడ్డు అన్నమాట. ఇక్కడైతే ఇలా పెట్టేసాము. మనకు వినాయకుడిని చేతిలో పెడతాం కదా. సో లడ్డు మీకు కంప్లీట్గా వీడియోలో చూపించడం కుదరలేదన్నమాట. మన వినాయకుని లడ్డు అయితే ఇది చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట లడ్డు అయితే. ఫైనల్గా చాలా హ్యాపీగా సంతోషంగా మా వినాయక చవితిని అయితే మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. సో మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.